కేజీ మైదా అయితే తీసుకున్నాం చూడండి.
అక్కడ అన్ని వాయి పెట్టారు, మల్టీ పెట్టారు.
గుడ్ లైఫ్.
చూద్దాం చూడు వస్తుంది.
ఒత్తులు
హండ్రెడ్ రూపీస్ అయ్యి.
హండ్రెడ్ రూపీస్ కర్పూరం.
ఏంటిది?
వేసేసాయి.
భలే ఉంది కదా.
ఫ్రెండ్స్ చూసారా, జగ్గు భలే ఉంది. కాస్ట్ ఎంతో చూద్దాం. ఆగమ్మా.
వన్ సెవెంటీన్ అంట, one seventeen
One seven. Wow, సూపర్గా ఉంది జగ్గు అయితే. ఫ్రెండ్స్ చూసారా, భలే ఉంది, చేత్తో అల్లినట్టుంది చూడు. కాస్ట్ ఎంతో చూద్దాం. కాస్ట్ నైంటీ నైన్ రూపీస్. బాగుంది. Water bottle black colour forty nine rupees. బట్టల క్లిప్లు ఎంతో చూద్దాం. ఇది ఫార్టీ నైన్ రూపీస్. అక్కడ ఎవరికి ఎంత cost? Cost
forty nine forty nine only.
Forty నైనా?
తీసుకుంటావా? రోజు తాగుతావా మరి?
సరే తీసుకో తీసుకో.
ఓకే, వెళ్తావు మరి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ స్టీల్ సామాన్లు అనమాట. మనకు నచ్చిన మోడల్స్ అయితే ఉన్నాయి.
మూడు త్రీ హండ్రెడ్ అంట తల్లి లంచ్ బాక్సు.
క్యారేజ్ బాక్స్ భలే ఉంది. ఇది చిన్న బకెట్ భలే ఉంది. కాస్ట్
ఇది చాలా లూజ్గా ఉంది, మందంగా ఉంది గిన్నె.
బాగుంది. ఫోన్ పగిలిద్ది.
తల్లి
బుల్లి బకెట్.
అటే వెళ్దామా చివరికి?
చివరికి వెళ్దాం. ఇది సెట్ అన్నమాట. త్రీ ఉన్నాయి దీనిలో. కొనండి ఒకటి పొందండి ఒకటే ఉచితంగా.
ఆగు, డేట్ చూద్దాం. మళ్ళీ డేట్ బాగా మంచిది కదనుకో. ఇదొద్దా?